Hi J E E aspirants and parents, welcome to my channel. మరి ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు అయితే ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి correction in particulars of online application form of joint entrance examination, వీళ్ళు కరెక్షన్ విండో అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఈ కరెక్షన్ విండో ఏందో మనం చూద్దాం ఒకసారి. The correction window ఏంటంటే మరి correction of particular of online application form of joint entrance examination. Already మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఇరవై ఎనిమిదో తారీఖు అక్టోబర్ నుంచి అయితే మనకి అప్లికేషన్స్ అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా అప్లై చేశారు. మరి సబ్మిట్ కూడా చేసి ఉంటారు. సబ్మిట్ చేసిన తర్వాత మనం ఎడిట్ చేయలేం ప్రతిదీ, we can't edit the submitted application form. And ఇరవై రెండో తారీఖు నవంబర్ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. మరి కరెక్షన్ చేసుకోవటానికి మరి ఇరవై రెండు తర్వాత మీరు ఎప్పుడు కరెక్ట్ చేసుకోవాలో మనం చూద్దాం. మరి ఎప్పుడు the view of above ఇక్కడ చూసుకోండి. మరి candidates regarding giving them giving them an opportunity to edit and modify particulars in online application form of J E E twenty twenty-five. In view of above, interest of the students has been decided to provide an opportunity to candidate to modify the particulars in the online application form. అంటే మనం ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్లో ఏదో ఆ టైంలో ఏంటంటే మనకు తొందరపాటు వల్ల ఏదో కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తుంటాం. వాళ్ళు JEE ఎన్టీఏ వాళ్ళు అయితే మనకు ఒక ఆపర్చునిటీ ఇవ్వటం జరిగింది. ఈ ఆ మిస్టేక్స్ని మనం సరిదిద్దుకోవాలి. ఆ మిస్టేక్స్ని ఏమేమి సరిదిద్దుకోవాలో చూద్దాం. మరి ఈ సెషన్ మెయిన్ ఎగ్జామినేషన్ జనవరిలో జరిగే ఎగ్జామినేషన్కి duration of the correction in particulars ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై ఏడు అంటే వన్ డే మరి up to night one eleven fifteen వరకు అయితే మరి కరెక్షన్ చేసుకోవచ్చు. ఏమేమి కరెక్షన్ చేసుకోవచ్చు చూద్దాం ఒకసారి. మరి కరెక్షన్ విండో అయితే ఓపెన్ అయింది. మరి అదేవిధంగా the last date for submission of online application form for J E E Main is twenty second November. There will be no further extension. అంటే లాస్ట్ డేట్ ట్వంటీ సెకండే, ఏదైతే ఎక్స్టెన్షన్ అయితే ఏముండదు. మరి కరెక్షన్ అయితే ఏమేమి చేసుకోవాలి ఒకసారి చూద్దాం. మరి వీడియోలో మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎవరైతే మరి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో ప్రతి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి మనది. The corrections in the application form of J E E Main twenty twenty five application, candidate shall not be allowed. అంటే మొబైల్ నెంబర్ ఒకటి ఇచ్చి ఉంటారు కదా, some X Y Z mobile number, ఆ మొబైల్ నెంబర్ అయితే మనం మార్చలేము. ఈమెయిల్ అడ్రస్ కూడా మార్చలేము, ఎందుకంటే ఓటీపీ వస్తుంది కదా. పర్మనెంట్ అడ్రస్, ప్రజెంట్ అడ్రస్, మీ అడ్రస్ మీ యొక్క అడ్రస్ కూడా మార్చడం వల్ల కాదు. ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ మార్చలేము. ఫోటోగ్రఫీ ఆఫ్ the candidate మార్చలేము. The candidate shall be allowed to change any one of the field. అంటే వీటిల్లో ఒకటైతే మార్చవచ్చు. క్యాండిడేట్ నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, ఈ మూడిట్లో ఒకదాని మాత్రమే మార్చొచ్చు. ఒకటే, any one of the field ఒకటే. The candidate shall be allowed to change all fields. మరి క్లాస్ టెన్త్లో మీరు మార్క్స్ డీటెయిల్స్ ఉంటే కొన్ని మార్చుకోవచ్చు. మరి ఇంటర్మీడియట్లో మార్క్స్ మార్చుకోవచ్చు. మరి ప్యాన్ నెంబర్ కూడా మీరు మాడిఫై చేసుకోవచ్చు.
The candidate shall be shall be allowed to change examination cities based on their permanent and present address. It's one uh, it's once again, again clarified that N T A is not bound to follow the choices given by the candidate. ఇది గుర్తుపెట్టుకోండి, మన ఛానల్లో కూడా చెప్పాం కదా, మీ ఊరు విజయవాడ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ విజయవాడ ఇచ్చుకోండి, మీ ఊరు హైదరాబాద్ అయితే హైదరాబాద్ ఇచ్చుకోండి, మీ ఊరు వరంగల్ అయితే వరంగల్ ఇచ్చుకోండి, మీది తిరుపతి అయితే తిరుపతి ఇచ్చుకోండి, గుంటూరు అయితే గుంటూరు నంబర్ వన్ ఆప్షన్గా ఇచ్చుకోండి. ఇది ఎగ్జామినేషన్ సిటీ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే మీరు ఇంగ్లీష్లో రాయాలా, తెలుగులో రాయాలా, మరి ఉర్దూలో రాయాలి, ఇలా మరి కన్నడంలో, తమిళ, ఇలా డిఫరెంట్ లాంగ్వేజెస్లో వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది. అందరూ దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ పిల్లలు మరి ఇంగ్లీష్లోనే రాస్తారని మనం భావిస్తున్నాం. మరి అదేవిధంగా candidate shall be allowed to change all fields. Date of birth అయితే మీరు మార్చుకోవచ్చు, మరి జెండర్ మేలా ఫిమేలా, మరి మరి పాయింట్ ఫైవ్ ఏదో ఉంటుంది కదా, ఇంకో ఫీల్డ్ ఉంటుంది కదా, అది కూడా మార్చుకోవచ్చు. కేటగిరీ ఎస్సీయా ఎస్టీయా, సబ్ కేటగిరీ ఇది సిగ్నేచరు, మరి పేపర్ బీఆర్కు బీఈ బీటెక్ రెండు పేపర్లు ఉన్నాయి కదా. If there is an impact in the on the fees, then additional fees will be charged applicable. However, if any case the fees will not be reimbursed. The correction in field correction in these fields will be applicable only after payment of additional fees. Additional fees ఏమన్నా ఉంటే మీరు కట్టేసేయాలి, లేకపోతే ఈ కరెక్షన్స్ అయితే జరగవు అనమాట. The own The only one time correction will be allowed to the candidate. Once corrections are done and submitted, the form will form shall be frozen. ఈ కరెక్షన్స్ అనేవి ఒక్కసారి మాత్రమే జరుగుతాయి, మళ్ళీ మళ్ళీ కరెక్షన్స్ అయితే ఉండవు. ఎప్పుడు లోప చేయాలి మీరు? మరొకసారి ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై ఏడు, ట్వంటీ ఇరవై ఆరు ఇరవై ఏడు అంటే టూ డేస్ ఇస్తున్నారు టైము. నవంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు టూ డేస్ టైం ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వాడుకోవాలని నేను సూచిస్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ వాళ్ళు కానీ మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా. సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా మోటివేషన్ ఉంటుంది, మీకు అప్డేట్ ఫ్రీగా ఇస్తాను. అప్డేట్ మీరు ఏం మనీ పే చేయ పే చేయాల్సిన అవసరం లేదు. మరి జోసా కౌన్సిలింగ్ వరకు మరి టిప్స్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఏ విధంగా రావాలో మన ఛానల్ నుంచి ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ పిల్లలు కానీ స్టూడెంట్స్ కానీ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. పేరెంట్స్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ the best చెప్తున్నాను. Thank you.